నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కె వి సుమలత గారు రచించిన కుడి ఎడమైతే అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఇది స్వాతి మాసపత్రికలో మే రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. టీవీలో సీరియల్ చూస్తున్న పద్మ కళ్ళు రోజులాగే వర్షాకాలం గోదావరిలా నీళ్లతో నిండిపోయాయి. బుగ్గల మీదకు జారిన కన్నీటిని అలవాటుగా తుడుచుకోవటం మర్చిపోయి ఆలోచనలో పడింది. ఎందుకు భార్య పాత్రను అలా చంపేశారు? ఆమె ఎందుకు చావాలి? ఈ సీరియల్లో హీరో భార్య కూడా నాలాగే పల్లెటూరు అమ్మాయి, హీరోనేమో బావలాగా చదువుకున్నవాడు. పెద్దవాళ్ల బలవంతం మీద పెళ్లి జరిగింది. అంటే అన్నీ కలిసినట్లే హీరోయిన్ పాత్ర కూడా బావ ఆఫీసులో ఉండే ఉంటుంది. ఆమె ఎవరో ఎలా తెలుసుకోవటం? స్వాగతంలోనే కాకుండా ప్రకాశవంతంగా కూడా ఉచ్చరిస్తోంది పద్మ. ఏమైందో, ఎందుకలా ఏడుస్తున్నావు అంటూ లోపలికొచ్చాడు వెంకటరమణ. పెళ్ళైన మొదట్లో కంగారు పడ్డా ఆ తర్వాత నెమ్మదిగా ఈ సీన్లకు అలవాటు పడ్డాడు. బావా, మీ ఆఫీసులో ఎవరైనా ఆడవాళ్ళు పనిచేస్తున్నారా? పద్మ సూటిగా అడిగింది. పని చేయకపోతే జీతం ఎలా ఇస్తారు, ఎందుకలా అడుగుతున్నావు? అనుమానంగా చూస్తూ అన్నాడు వెంకటరమణ. ఈ సీరియల్లో హీరో నీలాగా బాగా చదువుకున్నాడు. అయితే అతని మరదలు నాలాగా పల్లెటూరు బైతు. అయితే ఏమిటి అడిగాడు. హీరోయిన్ అతని ఆఫీసులో పనిచేస్తుంది. డైరెక్టరు అతని భార్యను చంపేసి వాళ్ళిద్దరిని కలిపేశాడు. ఎంత దారుణం బావా అంటూ భోరుని ఏడవటం మొదలుపెట్టింది పద్మ. దానికి నేనేం చేయనే పద్దు, ఏమిటా ఇది అర్థం పర్థం లేని ఈ దిక్కుమాలిన సీరియళ్ళు చూడొద్దంటే వినవు కదా అంటూ ధైర్యం చేసి లేచెళ్ళి టీవీ ఆపేశాడు వెంకటరమణ. అంటే ఏమిటి బావా, నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నావా? కళ్ళు తుడుచుకుంటూ అంది పద్మ. పద్దు, ముద్దబంతి పువ్వులాంటి నువ్వు ఉంటే నాకు మరొక హీరోయిన్ ఎందుకే? నాకు తలనొప్పిగా ఉంది, కాస్త వేడిగా కాఫీ ఇవ్వవా? గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతూ అన్నాడు వెంకటరమణ. ఆ మాటలకు అప్పటికి మురిసిపోయి తాత్కాలికంగా శాంతించి వంటగది వైపు నడిచింది పద్మ. వెంకటరమణ మేనమామ రామారావుకి పద్మ ఏకైక గారాల పుత్రిక. చాలా అందంగా ఉంటుంది. కానీ చిన్నప్పటి నుండి ఆమెకు చదువు వంట పట్టలేదు. బీటెక్ పూర్తి చేసి ఒక చిన్న కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వెంకటరమణ పదవ తరగతి కూడా పూర్తి కాని పద్మను చేసుకోవడం నా వల్ల కాదు అని ఒప్పుకోలేదు. కానీ తల్లి బలవంతం చేయటంతో పద్మ అందం వైపు దృష్టి సారించి చదువు విషయంలో రాజీ పడ్డాడు. ఒక శుభముహూర్తాన తల వంచి ఆమె మెడలో తాళి కట్టేశాడు. పెళ్ళయ్యాక ఇద్దరూ సిటీలో కొత్త కాపురం పెట్టారు. పద్మకు టీవీ పిచ్చి ఉండటం వలన వెంకటరమణ ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి సాయంత్రం వచ్చేదాకా అన్ని ఛానల్స్లో వచ్చే సీరియళ్లు మిస్ అవ్వకుండా చూస్తుంది.
బంగారు తల్లి సీరియల్ చూస్తున్న పద్మ అందులోని సస్పెన్స్కు తట్టుకోలేక కుర్చీలో నుండి ముందుకు జరిగిపోతుంది. దూరంగా చూపిస్తున్నప్పుడు లవర్స్ ఇద్దరిని ఒకే రోడ్డు మీద రెండు వైపులా చూపిస్తున్నారు. మళ్ళీ దగ్గరగా చూపించినప్పుడు వేరువేరుగా చూపిస్తున్నారు. వాళ్ళిద్దరూ ఎదురెదురుగా కలుస్తారా లేదా అని విపరీతమైన టెన్షన్తో ముందుకు ముందుకు జరుగుతూ డబ్బంటూ నేల మీద పడిపోయింది. అలా పడిపోవటానికి అలవాటు పడటం వలన ఏకాగ్రత భంగం కాకుండా చూసుకుంటుంది. అలాగే రెప్పవాల్చకుండా టీవీ వైపు గుడ్లప్పగించి చూస్తోంది. తదుపరి భాగం కోసం చూస్తూ ఉండండి అని టీవీలో బ్రేక్ వచ్చింది. వెంటనే పుత్తడి బొమ్మ సీరియల్ కోసం వేరే ఛానల్ మార్చింది. అక్కడ ఇంతకన్నా ఎక్కువ సస్పెన్స్ కనిపించడంతో సోఫాలో కూర్చోవటం కూడా మర్చిపోయి నోరు వెళ్ళబెట్టి చూస్తోంది. అందులో భర్త గతం తాలూకు రహస్యాలు తెలుసుకోవటం కోసం భార్య చాలా ప్రేమ నటిస్తూ మాట్లాడుతోంది. పాపం ఆ అమాయకపు భర్త ఆమె నటన నిజమనుకుంటున్నాడు. అప్పుడు భార్య వెనక్కు తిరిగి ప్రేక్షకులను చూస్తూ, ప్రేమగా మాట్లాడితే ఎటువంటి మగవాడైనా చిత్తవక తప్పదు అని ఆడవిల్లల్లా రహస్యం చెబుతూ నవ్వుతోంది. అక్కడే ఉన్న ఆ భర్త పొంగవుడికి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో కరెంటు పోయి టీవీ ఆగిపోయింది. ఇక పద్మ బాధ చెప్పనలేవి కాదు. ఎక్కడ కరెంటు వస్తే తెలియకుండా పోతుందేమోనని టీవీ మీద వెలిగే చిన్న బల్బుని రెప్పవేయకుండా చూస్తోంది. కళ్ళు మంటలు పుట్టి నీళ్లు కారుతున్నాయి. అయ్యో, భర్త గతం గురించి ఆమె ఎలా తెలుసుకుందో ఏమో, ఈ కరెంట్ ఎప్పుడొస్తుందో అని టెన్షన్ పడుతూ దెబ్బ సంగతి మర్చిపోయి అటు ఇటు కాలు గాలిన పిల్లిలా తిరుగుతోంది. చివరిలో విన్న డైలాగ్ గుర్తొచ్చి హుషారుగా చిటికేసింది. ఒక ఐడియా ఒక జీవితాన్నే మార్చేస్తుంది అనుకుంది. వెంకటరమణ ఆఫీసులో వర్క్ ఎక్కువగా ఉండటం వలన ఆలస్యంగా ఇంటికొచ్చాడు. పద్మ ఏం సాధిస్తుందోనని భయపడుతూ పిల్లిలా నక్కి నక్కి చూస్తున్నాడు. కానీ ఊహించని విధంగా అతని ఆలోచనలు తారుమారయ్యాయి. లేత నీలం రంగు చీర, అదే రంగు జాకెట్టు వేసుకొని అందంగా ముస్తాబై వేడివేడి పకోడీల ప్లేటుతో, ఏమండి వచ్చారా, పకోడీలు చల్లగా అయిపోతున్నాయి, తొందరగా ఫ్రెష్ అయ్యరండి అని చేయి పట్టుకుని మురిపంగా నెట్టింది పద్మ. అమ్మో, ఇది దేనికో ఎసరు పెట్టింది, నేను గట్టిగా ఉండాలి మనసులో అనుకుంటూ బాత్రూంలోకి దారితీశాడు. వెంకటరమణ బయటకు రాగానే, తిను బావా, ఇంకా కొంచెం తిను అంటూ రెండు ప్లేట్ల పకోడీ దగ్గరుండి మరీ అతని నోట్లో కుక్కింది. రాత్రి భోజనంలోకి ఏమండమంటావు బావా? ప్రేమగా దగ్గర కూర్చుని అడిగింది పద్మ. అది చూసి ఆనందంతో గట్టిగా ఉండాలనుకున్న నిర్ణయాన్ని గాల్లో వదిలేశాడు వెంకటరమణ. అమ్మయ్య, ఇప్పటిదాకా సీరియల్లో లాగానే జరిగింది, సరిగ్గా ఇప్పుడే పోయాలి బాణం అనుకుంది పద్మ. బావా, నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? గారాంగా అడిగింది పద్మ. చచ్చా, అదేం ప్రశ్నే, బాంబు పేలినట్లు ఉలిక్కి పడ్డాడు వెంకటరమణ.
అయ్యో, నేను వేరే ఉద్దేశంతో అడగటం లేదు బావా. చదువుకునేటప్పుడు మగవాడు అన్నవాడు ఎవరికైనా ప్రేమ లేఖ ఇవ్వకుండా ఉంటాడా? ప్రేమగా అడిగింది మళ్ళీ. వెంకటరమణ ఆమె ముఖం వైపు చూశాడు. ఎటువంటి అనుమానపు ఛాయలు కనిపించలేదు. లేదే, నేనెవ్వరికి ప్రేమ లేఖ రాయలేదు. రాస్తే గిస్తే నీకే రాయాలి మురిపంగా అన్నాడు. బావా, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా, నిన్ను చూస్తేనే అమ్మాయిలు పడిపోతారు. నువ్వు బుద్ధిగా ఉండి రాయకపోయినా మీ కాలేజ్ బ్యూటీ నీకు రాయకుండా ఉంటుందా ఏంటి? గోముగా అంది పద్మ. అంతే, ఐసైపోయాడు వెంకటరమణ. ఓసారి కాలర్ ఎగరేశాడు. ఇంతకుముందు పనిచేసే ఆఫీసులో రమ్య అనే ఓ పిచ్చిది ఉండేది. తను నాకు ప్రేమ లేక ఏమీ రాయలేదు, కానీ ఎప్పుడూ నాతో మాట్లాడటానికి ప్రయత్నించేది. కానీ మనం ఎప్పుడూ పట్టించుకోలేదు అన్నాడు వెంకటరమణ కాస్త హీరోలా బిల్డప్ ఇస్తూ. ఎందుకని పట్టించుకోలేదు బావా అంది పద్మ గోముగా. మా అమ్మ నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఎప్పుడు నా మేనకోడలే నీ పెళ్ళాంరా అనేది. ఎందుకొచ్చిన గోలని మరెవరిని పట్టించుకోలేదు. నేను ఏకపత్ని వ్రతుణ్ణే, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకే అన్నాడు వెంకటరమణ. రమ్య ఈ మధ్యలో నీకెప్పుడు కనిపించింది? కటువుగా అంది పద్మ. లేదే, ఎప్పుడూ కనిపించలేదు భయం భయంగా అన్నాడు వెంకటరమణ. ఆ రోజుకు జాలిపడి వదిలేసింది. గండం గట్టెక్కింది. ఆ మర్నాటి నుండి వెంకటరమణ పాటలు చెప్పనలవి కాదు. మరుసటి రోజు ఉదయం అతనికి టిఫిన్ తినేటప్పుడు పొలవారింది. నీ రమ్య తలుచుకుంటుందనుకుంటా బావా? అతని తల మీద అరచేత్తో రెండుసార్లు బాది గుడ్లు రుముతూ అంది పద్మ. గబగబా ఇడ్లీ నోట్లో కుక్కుని బయటకు పరిగెత్తాడు. సాయంత్రం ఆఫీసు నుండి ఆలస్యంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తే, ఓహో, ఇప్పటి వరకు రమ్యతో షికారుకు వెళ్ళారు కాబోలు దొరగారు అని రుసరుసలాడుతూ బుసకొట్టింది. ఉదయం తొందరగా ఆఫీసుకు బయలుదేరితే, ఏమిటంత తొందర? ఈరోజు శనివారం, పొద్దున్నే గుడికి వెళ్దాం రమ్మందా ఆ రమ్య? ఏ గుడికి వెళ్తానేమిటి? కోపంగా రంకెలు వేసింది. ఎరక్కపోయి చెప్పి ఇరుక్కుపోయాను, ఇదెక్కడ గొడవరా బాబు అని తల బాదుకున్నాడు వెంకటరమణ. రోజు రోజుకి పద్మలో అనుమానం నిత్యావసర వస్తువుల ధరల్లా పెరిగిపోతోంది. రకరకాల ఊహాగానాలు చేస్తూ అతన్ని వేధిస్తోంది. ఎందుకే ఇలా నెత్తి నోరు కొట్టుకుంటూ లబోదిబోమన్నాడు వెంకటరమణ. ఎంతకీ బావ దగ్గర నుండి పూర్తి నిజాలు రాబట్టలేకపోతున్నాను అనుకుంటూ తదేకంగా సీరియల్ చూస్తున్న పద్మకు చటుక్కున మళ్ళీ ఒక ఐడియా వచ్చింది. అక్కడి నుండి లేచి పక్క పోర్షన్లో ఉండే ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళింది. బాబాయ్ గారు, ఈ వీధుల్లోకి ఉత్తరాలు వస్తున్నాయా అని అడిగింది పద్మ. భేషుగ్గా వస్తున్నాయి. మా కాలంలో ఉత్తరాలంటే ఎంత విలువ ఉండేదో తెలుసా అమ్మాయి అని మొదలుపెట్టాడు ఓనర్. బాబాయ్ గారు, నాకు మన ఇంటి అడ్రస్ కాగితం మీద రాసివ్వండి. పొయ్యి మీద పాలు పెట్టాను, మళ్ళీ వచ్చి మీరు చెప్పేవి తప్పకుండా తీరిగ్గా వింటాను తెలివిగా అంది పద్మ.
ఆయన చేసేదేమీ లేక దొరికిన ఒక్క శ్రోతను వదులుకోలేక అడ్రస్ రాసిచ్చాడు. గబగబా బయటకు వెళ్ళి రెండు కవర్లు నాలుగు తెల్ల కాగితాలు కొనుక్కొని ఉత్తరం రాయటం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఉత్తరం రాయటం తెలియని ఆమెకు ఎంత ఆలోచించినా ఎలా రాయాలో అర్థం కాలేదు. ఈనాటి చాలామంది రచయితల్లాగా ముందు కథలు రాద్దాం, తర్వాత అక్షరాలు నేర్చుకుందామనే కాన్సెప్ట్తో నాలుగు కాగితాల మీద పిచ్చి రాతలు రాసి చించేసింది. మళ్ళీ బయటకు వెళ్ళి పది కాగితాలు తెచ్చుకుని కూర్చుంది. ఆలోచించి ఆలోచించి కాగితాలు చించి చించి చివరికి ఉత్తరం లాంటిది పూర్తి చేసి ఇంటి అడ్రస్ రాసి పోస్ట్ బాక్స్లో విజయవంతంగా వేసింది. రెండవ రోజున వెంకటరమణ లేని సమయంలో పోస్ట్ మ్యాన్ ఉత్తరం తీసుకుని వచ్చాడు. పోస్ట్ మ్యాన్ గారు, మీ రాక కోసం నిలువెల్లా కనులే ఎదురు చూస్తున్నాను అంటూ ఎదురొచ్చి కవర్ తీసుకుంది పద్మ. పద్మ ఆ ఉత్తరాన్ని టేబుల్ మీద కనిపించేలా పెట్టింది. సాయంత్రం వెంకటరమణ రాగానే ఉత్తరం చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే తెరిచి చూశాడు. ఇదంతా చాటు నుండి పద్మ చూస్తూనే ఉంది. డియర్ వెంకు అని చూడగానే తుళ్ళిపడి తన వీపు మీద తనే చరుచుకున్నాడు వెంకటరమణ. మళ్ళీ మిగిలిన అక్షరాలు చదవటానికి ప్రయత్నించాడు. అంతా తప్పులు తడకలాగా అనిపిస్తోంది. మధ్య మధ్యలో లవ్వు లవ్వు అన్న మాట తప్పితే ఒక్క ముక్క అర్థం కాలేదు. కింద రాసిన వారి పేరు కోసం చూశాడు. నీ డారిలింగు రమియా అని ఉంది. మళ్ళీ తూతు అని వీపు మీద కొట్టుకున్నాడు. రమియానా? రమియా ముస్లిం అమ్మాయిలాగా ఉంది. బుర్ర గోక్కున్నాడు. ఎంతకీ ఈ రమియా ఎవరో ఎంత బుర్ర బాదుకున్నా తట్టడం లేదు అతడికి. కళ్ళు మూసుకుని ఆపకుండా బుర్ర గోక్కుంటున్నాడు. పద్మ ఏమీ ఎరగని దానిలాగా టీ కప్పుతో వచ్చింది అక్కడికి. అలికిడి విని కళ్ళు తెరిచిన వెంకటరమణ ఉత్తరాన్ని సోఫా కిందకు తోసేశాడు. అది చూసిన పద్మలో అనుమానం రెట్టింపయింది. బావా, ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చింది? అమాయకంగా ప్రశ్నించింది. మా ఫ్రెండ్ దగ్గర నుండి. టీ తాగకుండా వంగి ఉత్తరం తీసుకుని గదిలోకి వెళ్ళిపోయాడు. అమ్మో, ఇది అసలే అనుమానం పుట్ట. ఈ ఉత్తరం కంటపడిందంటే నన్ను చంపేస్తుంది. నిజం చెప్పినా అస్సలు నమ్మదు, బీభత్సం సృష్టిస్తుంది అని భయపడ్డాడు. అతడు భయపడ్డంతా జరిగింది. ఆ ఉత్తరం గురించి తనకేమి చెప్పనందువలన రమ్యతో ప్రేమ కలాపాలు నిజమేనన్న విషయం పద్మ మనసులో ధృవపడింది. టీవీలోని తెలుగు సీరియల్లో ఆడవిలన్లాగా అడుగడుగునా అతడిని సూటీపోటీ మాటలంటోంది. ఎందుకే పద్దు ఆ వెధవ సీరియళ్ళు చూస్తూ లేనిపోని ఊహించుకుంటున్నావు? నాలుగు రోజులు మీ పుట్టింటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండి రారాదు? బతిమాలుకున్నాడు వెంకటరమణ. ఎందుకు, నేను వెళ్తే అప్పుడు రమ్యని ఇంటికి తీసుకొస్తావా? శోకరాగం ఆలపించింది పద్మ. మా అమ్మ కదూ, మా ముద్దబంతి కదూ, యాడో బాకే అంటూ చేతులు పట్టుకున్నాడు వెంకటరమణ.
ఇలా మూడు ఉత్తరాలు వెంకటరమణ పేరిట రావటం, వాటిని చదివి ఆ భాషకు అతడు బెదిరిపోయి దాచేయటం, చాటు నుండి అంతా చూసే పద్మ వికటాటహాసం చేయటం జరుగుతోంది. ఇక లాభం లేదని వెంకటరమణ ఆఫీసులో పనిచేసే కొలీగ్ ఆలీ దగ్గరకు వెళ్ళి తన బాధంతా వెళ్ళగక్కాడు. వాళ్ళిద్దరూ ఒకరిగోడు మరొకరికి చెప్పుకునే మంచి స్నేహితులే. భార్య బాధితుడిగా ఆలీ బాగా సీనియర్. ఆ ఉత్తరాలు నాకు చూపించరా, అంతా విన్నాక అన్నాడు ఆలీ. ఈ రమియా ఎవర్రా బాబు, కొంపతీసి నీకేమైనా చుట్టమా? ఉత్తరాలు ఆఫీస్ టేబుల్ సొరుగుల నుండి తీస్తూ అన్నాడు వెంకటరమణ. ఏడ్చావులే అంటూ ఉత్తరం తెరిచాడు ఆలీ. తప్పుల పురాణంలాగా ఉన్న ఆ ఉత్తరాలు చదివేసరికి ఆలీ తల ప్రాణం తోకకొచ్చింది. ఎవరి ఉభయ భాష ప్రవీణ, సంస్కృత ఆంధ్రాల్లో అదరగొట్టేసింది అంటూ రెండు సీసాల నీళ్లు తాగాడు ఆలీ. బావోయ్, ఇంత గొప్ప చదువు చదువుకున్న ప్రేమికురాలు ఎవర్రా? రమియా రమియా అంటే ఇది కూడా తప్పేనేమో, ఆ అమ్మాయికి రాయటం చేతకాక తప్పుగా రాసిందేమో అన్నాడు ఆలీ. ఆ మాటలకు వెంకటరమణ మెదడులో బల్బు వెలిగింది. రమియా రమియా అంటే రమి అంటావా? సైంటిస్ట్ లాగా అరిచాడు వెంకటరమణ. ఆ అవును కావచ్చు అన్నాడు ఆలీ. యురేకా, ఇప్పుడు నాకు అర్థమైంది. ఆ ఉత్తరం రాసింది మా ఆవిడ పద్మరా. ఆ భాషా ప్రావీణ్యం చూసినప్పుడే నేను కనిపెట్టాల్సింది అన్నాడు వెంకటరమణ. అదేమిటి? ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టాడు ఆలీ. ఈగలు దూరతాయి గాని ఇక నోరు మూసుకోరా అంటూ ఆలీ నోరు చేత్తో మూస్తూ జరిగిందంతా అతనికి చెప్పాడు వెంకటరమణ. అయితే ఇంకా సందేహం ఎందుకు? మీ ఆవిడే ఈ ప్రేమ లేఖ రాసిందని అర్థమవుతుంది. ఎదురుగా కూర్చుని అలాంటిదేమీ లేదని గట్టిగా చెప్పేయి. అయినా ఇంత పాండిత్యం మా చెల్లికుందని నాకు ఇప్పుడే తెలిసింది బిగ్గరగా నవ్వుతూ అన్నాడు ఆలీ. ఇల్లు కాలిందని నేనేడుస్తూ ఉంటే ఆ నిప్పుతో నువ్వేమిట్రా సిగరెట్ అంటించుకుంటున్నావు మధ్యలో? పద్మను అడిగినా ససేమిరా తను రాశానని ఒప్పుకోదు, మరొక చచ్చు ప్లాన్ వేస్తుంది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో ఆలోచించు అన్నాడు వెంకటరమణ. కాసేపు ఇద్దరు చెంపకు చేయి పెట్టుకుని అటు ఇటు తిరిగారు. గాట్ it అంటూ గాలిలోకి ఎగరబోయి ఎగరలేక దబ్బుని కింద పడిపోయాడు ఆలీ. అబ్బా, ఈ సర్కస్ ఫీట్లు ఆపే ఐడియా చెప్పరా ఆత్రంగా అడిగాడు వెంకటరమణ. ఆలీ తనకు వచ్చిన ఆలోచన వెంకటరమణకు చెప్పాడు. ఈసారి ఆనందంతో వెంకటరమణ ఎగరబోయాడు. కానీ ఎగరకుండా ఆలీ గట్టిగా పట్టుకున్నాడు. రిస్క్ ఎందుకని ఎగరటం ఆయుధ వేశాడు వెంకటరమణ. సరేరా, ఎగరంలే గాని మన ప్లాన్ వెంటనే అమలు చేద్దాం అన్నాడు వెంకటరమణ. రెండు రోజుల తర్వాత టీవీ చూస్తున్న పద్మకు తలుపు తట్టిన శబ్దం వినిపించింది. మొదటిసారి మీకు పోస్ట్ వచ్చింది మేడం అంటూ పోస్ట్ మ్యాన్ ఒక కవర్ ఇచ్చాడు. నాకా అని ఆశ్చర్యంగా కవర్ అందుకుని తలుపులు వేసి కవర్ చించి కాగితం బయటకు తీసింది. పద్దు డార్లింగ్ అని చూసి తుళ్ళిపడింది. కళ్ళు నిలుపుకుంటూ మిగిలింది చదివింది. నాకు నువ్వంటే బాగా లవ్వు, నువ్వు లేక నేను లేను, నువ్వే నా పెమ, నువ్వే నా పేసి, నిన్ను చూసేదాకా నిద్ర రాదు.
ఎపిటికీని ముదుల పీరియడు గిరి అనుంది. అక్షరాలు అచ్చు తను రాసిన భాషలోనే ఉండటం వలన చదవటం ఆమెకు పెద్ద కష్టం కాలేదు. కానీ ఆ ఉత్తరం ఆమెను చాలా కంగారు పెట్టింది. ఎవరి గిరి? ఎన్ని సీరియల్స్లో ఇలా పాత లవర్స్ పెళ్ళయ్యాక మళ్ళీ లవ్ లెటర్స్ రాసి అలజడి సృష్టించలేదు. ఇంతకుముందు నాకు తెలియకుండా నన్ను మోగగా ప్రేమించాడేమో పిచ్చి వెధవ. ఈ ఉత్తరం బావ చూస్తే ఇంకేమైనా ఉందా? ముద్దుల ప్రియుడు సీరియల్లో ఇలాంటి ఉత్తరం చూసి భర్త ఇంట్లో నుండి భార్యను బయటికి గెంటేస్తాడు. తానేదో భర్త గతం తెలుసుకోవాలని చీకట్లోకి బాణం వేస్తే అది తనకే ఎదురొచ్చింది. టీవీ మోగుతున్నా పట్టించుకోకుండా ఆలోచిస్తోంది పద్మ. వెంకటరమణ నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. పద్దు, ఏమైంది, ఎందుకలా కూర్చున్నావు? ఇంట్లోకి వస్తూ అన్నాడు వెంకటరమణ. ఏమీ లేదు బావా. తుళ్ళిపడి లేచి వంటగదిలోకి వెళ్ళి పొయ్యి వెలిగించి ఉత్తరం కాల్చేసింది పద్మ. చాటు నుండి అంతా చూశాడు వెంకటరమణ. కాసేపటి తర్వాత టీ కప్పుతో వచ్చింది పద్మ. మళ్ళీ రమయ్య దగ్గర నుండి ఉత్తరం వచ్చిందా పద్దు? టీ కప్పు అందుకుంటూ అన్నాడు వెంకటరమణ. లేదు బావా, అసలు పోస్ట్ మ్యాన్ ఇటువైపే రాలేదు, ఇక ముందు రాడు కూడా అంది. అదేంటి, రమ్య దగ్గర నుంచి ఉత్తరాలు రావా అన్నాడు వెంకటరమణ ఆశ్చర్యం ప్రకటిస్తూ. రమ్య లేదు గీమియా లేదు, ఇక నుండి నేను నా పిచ్చి అనుమానాలతో నిన్ను బాధ పెట్టంలే బావా, పమిటి కొంగు భుజాల చుట్టూ కప్పుకుంటూ అంది పద్మ. కుర్చీని మడతపెట్టు, రాజమండ్రి కళాకారుల ఫ్యామిలీ మాది అంటూ కాళ్ళు మడతపెట్టి డాన్స్ మొదలుపెట్టాడు వెంకటరమణ. పద్మ బెత్తరపోయి పిచ్చి చూపులు చూస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.